బీజేపీ సీనియర్ నేత జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు పుట్టినరోజు వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తొంభై ఐదో వార్డు సుజాత నగర్ సమీపం రత్నగిరి నగర్లో ఉన్న ఆకార్ బాలికల సంరక్షణ కేంద్రంలో ముమ్మన సన్యాసరావు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆకార్ బాలికలతో కలిసి సన్యాసరావు కేక్ కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ఆ సంరక్షణ కేంద్రంలో ఉన్న పిల్లలకు అల్పాహారం వడ్డించారు. కార్యక్రమంలో చిన్నముషిడివాడ మండలం బీజేపీ తొంభై ఐదు తొంభై ఏడో వార్డుల అధ్యక్షులు Chikkala Satish, B J Y M Pendurthi assembly convener Srikanth, B J Y M Visakha జిల్లా ఉపాధ్యక్షుడు బొడ్డు గురునాథ్ ప్రసాద్, వెంకటేష్, కంచిబోయిన వెంకట్ రిపీట్ కంచిబోయిన వెంకట సంతోష్, కొత్తపల్లి అప్పలరాజు, రాపర్తి దుర్గా ప్రసాద్, కె మాధవి, కేవీఆర్ లక్ష్మి, చిట్టి భవానీ తదితరులు పాల్గొన్నారు.